ఈ డ్రోన్ యాంత్రీకరణలో భాగంగా డ్రోన్ ద్వారా గరుడ ఏరోస్పేసెస్ వాళ్ళు సప్లై చేస్తున్నారు, అంటే అమ్ముకోవడానికి సప్లై చేస్తున్నారు, అదేవిధంగా అద్దెకు కూడా ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో రెడ్డిస్ ఫౌండేషన్ సహకారంతో కొంత ఏరియాలో అంటే మన రణస్థలం ముఖ్యంగా నగరపాలెంలో దాన్ని ఇప్పుడు ఉపయోగించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా దీనివల్ల ఈ డ్రోన్ ద్వారా ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణం కవర్ చేయడం అవుతుంది. అదేవిధంగా పోషకాలే కాకుండా చీడపీడల నివారణ కోసం తెగులైనా అవ్వచ్చు లేదా పురుగైనా అవ్వచ్చు. ముఖ్యంగా మన కత్తిరి పురుగు ఎక్కువ విస్తీర్ణంలో ఎక్కువ త్వరగా వ్యాపించుతుంది కాబట్టి ఈ కత్తిరి పురుగు నివారణ కూడా మనం జీవ నియంత్రణ పద్ధతి ద్వారా కానీ రసాయనిక పద్ధతుల ద్వారా కానీ కత్తిరి పురుగు నివారణ కూడా ఈ డ్రోన్ యంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఎకరానికి 500 రూపాయలు మాత్రమే అద్దె దానికి మనం అద్దె చెప్పబడుతుంది కాబట్టి 500 రూపాయలు పెద్దగా రైతులకు భారం కాదు. ఎందుకంటే సాధారణ పద్ధతిలో కూడా 500 1000 రూపాయలు కూడా అవుతుంది కాబట్టి రైతు సోదరులు ఈ పద్ధతిని అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే సంఘటితం కావాలి. రైతులందరూ ఒక ప్రణాళికబద్ధంగా అనుకొని ఒక లార్జ్ ఏరియాలో అంటే ఒక 10-15 అంటే 150 నుంచి 100 ఎకరాల వరకు ముందుగా అనుకుంటే కానీ వాళ్ళని డ్రోన్ని మనం తెప్పించి ఇక్కడ ఈ ఏదైనా ఈ క్రిమి సంహారక మందు కానీ లేదా పోషకాలను కానీ మనం పిచికారి చేయలేం. కాబట్టి తప్పకుండా రైతులు ఇక్కడ కావాల్సిందంటే అందరూ ప్రణాళికబద్ధంగా ముందుగా అనుకుని ఏరియాని అంటే సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రణస్థలము, లావేరు, జీసిగడము అండ్ పొందూరు వీటిలో మొక్కజొన్న చాలా ఎక్కువ విస్తీర్ణంలో ఉంటుంది. దాదాపు 20,000 ఎకరాల వరకు మొక్కజొన్న విస్తీర్ణం ఉంది. అయితే ఇంత ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నప్పుడు గత 2 సంవత్సరాలుగా మనం చూసుకుంటే కత్తిరి పురుగులు చాలా ఆశించింది ఈ మొక్కజొన్న పంటని. ఆ కత్తిరి పురుగు ఆశించినప్పుడు ఈ లార్జ్ స్కేల్లో ఎక్కువ విస్తీర్ణం ఆశించడం వలన తక్కువ టైంలో దాని కంట్రోల్, దాన్ని నివారణ చేయాలంటే మాకు సాధ్యం కాలేదు. కానీ ఇప్పుడు ఇది మన కేవీకే వారి ఆధ్వర్యంలోన ఈ గరుడ ఎయిర్ స్పేస్ వారు డ్రోన్ని మనకి దీన్ని తీసుకొచ్చారు. దాంతో ఈ కత్తెర పురుగును మేము సమర్థవంతంగా నివారించవచ్చని అనుకుంటున్నాము. ఎందుకంటే తక్కువ కాలంలోన దాని ఉధృతిని తక్కువగా మనం వెంటనే తగ్గించవచ్చు. దీనివల్ల రైతులకు కూడా ఇది 15-16 ట్యాంకుల కన్నా, ట్యాంకులు అంటే 160 లీటర్ల వరకు మందు ద్రావణం కావాలి. దీంట్లోనైతే 16 లీటర్ల మందు ద్రావణంతో మనము ఒక ఎకరాన్ని కవర్ చేయొచ్చు. అక్కడ డబ్బులు తగ్గుతాయి రైతుకి, అలాగే సమయం కూడా ఆదా అవుతుంది. ఇదే కాకుండా ముఖ్యంగా ఈ డివిజన్లోనే ఎక్కువగా వ్యాపార పంటలు పండిస్తారు. కొబ్బరి, పపాయ.
తర్వాత జీడి మామిడి ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మొక్కల్ని మనము లోపలికి వెళ్ళి మందు కొట్టాలంటే చాలా కష్టము. అదే డ్రోన్ ఉంటే చాలా సులభతరం అవుతుంది, రైతులు చాలా బాగుంటుంది. కూలీలు కొరత ఉండే ఈ సమయంలోన వ్యవసాయానికి ఇదే మంచి మార్గదర్శకంగా కనిపిస్తుంది. కాబట్టి రైతులు దీని తాలూకు అద్దె కూడా అంటే గంటకి 500 కాబట్టి అంటే ఈజీగా పే చేయగలుగుతారని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా రైతులు కూడా దీన్ని ఉపయోగించుకుంటే సమయం ఆదా అవుతుంది, అలాగే ఖర్చు ఆదా అవుతుంది, తన పంటలను కూడా తను చక్కగా రక్షించుకోగలుగుతాడు.
వ్యవసాయంలో యాంత్రీకరణ పద్ధతులు ముఖ్యంగా మేము రైతులకి అందుబాటులో తీసుకొస్తున్నాము. దీనిలో భాగంగా ఏంటంటే ప్రస్తుతం కూలీల కొరత ఎక్కువగా ఉండడం, కూలీల సమస్య అధికంగా ఉండడం ప్రస్తుత తరుణంలో వ్యవసాయ పంటల్లో పురుగు మందులు స్ప్రే చేయాలంటే కనుక కొట్టే మనుషులు కూడా దొరకని పరిస్థితి ఇప్పుడు మనకి ఎదురవుతోంది సొసైటీలో. సో దాన్ని అధిగమించడం కోసం అని చెప్పేసి శాస్త్రవేత్తల సలహాలు సూచనల మేరకు చెన్నైకి చెందినటువంటి గరుడ ఏరోస్పేస్ టెక్నాలజీస్ వారి సహకారంతో ఈరోజు డ్రోన్ సహాయంతో తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో మన పంటకి పురుగు మందులు స్ప్రే చేయొచ్చు. అలాగే మనం పంట స్ప్రే చేసే పురుగు మందు స్ప్రే చేసే టైంలో ఏంటంటే పంట మధ్యలో నడవడం వల్ల కొన్ని మొక్కలు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే డ్రోన్ సహాయంతో మనం స్ప్రే చేసినప్పుడు ఆ లాస్ కూడా మనం తగ్గించుకోవచ్చు. అలాగే కేవలం 15 లీటర్ల నీటితో మాత్రమే మనం ఎకరా మొత్తం పొలాన్ని మనం స్ప్రే చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి టెక్నాలజీస్ రైతుకు అందుబాటులోకి వచ్చినట్లయితే సమయం ఆదా అవడంతో పాటు శ్రమ ఆదా అవడంతో పాటు కూలీల ఖర్చును కూడా మనం ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి టెక్నాలజీస్ మేము ప్రవేశపెట్టడానికి డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ తరఫున ముందుకు వచ్చాము.